తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం అనేది మొదలైన విషయం మీకు అందరికీ తెలిసిందే. హుజూర్ నగర్లో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా మొదలైనటువంటి ఈ కార్యక్రమం అన్ని నియోజకవర్గాల్లో, అన్ని జిల్లాల వ్యాప్తంగా కూడా అన్ని రేషన్ షాపుల దగ్గర అయితే యువజన కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, ఆ పార్టీకి సంబంధించిన స్థానిక ఇన్ఛార్జ్ కానీ, కౌన్సిలర్ కానీ, హూఎవర్ వాళ్ళ బాధ్యత ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ఈ సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని అనేది ముందు తీసుకుపోతున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేస్తున్నారు. సో ఈ సన్న బియ్యం పంపిణీ అనేది దేశానికి ఆదర్శంగా నిలబడబోతుంది తెలంగాణలో అని చెప్పేసి. సో తెలంగాణలో సన్న బియ్యం పంపిణీకి గల కార్య కారణం ఏంటంటే దొడ్డు బియ్యం అనేది అక్రమ రవాణా జరుగుతోంది, పక్కదారి పడుతుంది అని చెప్పేసి సన్న బియ్యంతో అన్న ఈ అక్రమాలకు కట్టడి చేయొచ్చు, దాంతోపాటు పేదలకి సన్న బియ్యంతో కడుపు నింపొచ్చు అని చెప్పేసి ఉద్దేశంతో అయితే పేదల కంచంలో సన్నబువ్వ అని చెప్పేసి అదే కాన్సెప్ట్ తోటి రాష్ట్ర సర్కార్ ముందుకైతే పోతున్నట్టుగా తెలుస్తుంది. దొడ్డు బియ్యాన్ని ఫిలిప్పీన్స్ లాంటి నగరాలకి, దేశాలకి కూడా ఎగుమతి చేసే స్థాయికి తెలంగాణ రాష్ట్రం ఎదిగిందని చెప్పేసి కూడా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఇక్కడ మనం ఒక వార్త చూడొచ్చు. యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో పాలాభిషేకం. సిద్దిపేట జిల్లాలో పేద ప్రజలకు ఒక్కొక్కరికి ఆరు కిలోల సన్నబియ్యం ఉచితంగా అందించే పథకానికి ప్రజా ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని చెప్పేసి కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. సో జిల్లా వైస్ ప్రెసిడెంట్ సిందం శశికాంత్ గారు మాట్లాడుతూ, సో ఇది ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా వైస్ ప్రెసిడెంట్ సిందం శశికాంత్ మాట్లాడుతుండు, పేదలు కూడా సంపన్నులతో సమానంగా సన్నబియ్యం తినే విధంగా సన్నబియ్యంను అందించాలనే గొప్ప ఆలోచన సీఎం రేవంత్ రెడ్డి గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ముఖ్యంగా దుబ్బాక అసెంబ్లీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి గారు పేద ప్రజలకు సన్నబియ్యం ఉచితంగా అందించిన సందర్భంగా సిద్దిపేట యువజన కాంగ్రెస్ నాయకులు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు వారి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. సో కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ జిల్లా ఇన్ఛార్జీలు జి శ్యామ్ సుందర్ రెడ్డి అండ్ సాగర్ గారు, అట్లాగే జిల్లా ప్రెసిడెంట్ రాజశేఖర్ రెడ్డి, దౌలతాబాద్ మండల youth Congress president Panchami Vinod, so Rayapol మండల youth Congress general secretary Tudum Prashanth, Rambabu యువజన కాంగ్రెస్ పార్టీ నాయకుడు పాల్గొనడం జరిగింది. ఇట్లు సెందం శశికాంత్కి సంబంధించిన ఈ వార్తగా మనం చూడొచ్చు. సో ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేస్తున్న ఇమేజ్ కూడా చూడొచ్చు. సో కాంగ్రెస్ పార్టీ యువజన నాయకత్వం అంతా కూడా ఇక్కడనే ఉన్నది. సో ఒక రకంగా జనాల్లోకి వెళ్ళడానికి వీళ్ళకి ఒక వెసులుబాటు, ఒక అవకాశం అయితే దొరికిందని చెప్పుకోవచ్చు. సో ఈ సంక్షేమ పథకాలు అమలైతాయా కావా, అసలు ఏం జరుగుతుంది, కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రజల్లోకి వెళ్ళే పరిస్థితి ఉందా అని చెప్పేసి మొన్నటిదాకా కొన్ని అనుమానాలు అయితే కనిపించినాయి. కానీ ఈ సన్నబియ్యం పంపిణీ ఒక కార్యక్రమంతో కొంత మాస్ ఏరియాస్కు, మాస్ జనాలకు కూడా కనెక్ట్ అవ్వడానికి అవకాశం అయితే కాంగ్రెస్ పార్టీ నాయకులకు దొరికిందని మాత్రం మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. సన్నబియ్యం కార్యక్రమంతో ఒక దారి అయితే క్రియేట్ అయింది కాంగ్రెస్ పార్టీ నాయకులు. తద్వారా ఈ సంక్షేమ పథకంతో పాటు మిగతా పథకాలకు సంబంధించి కూడా వాళ్ళు విరివిగా ప్రచారం చేసుకునే కార్యక్రమం కూడా ముందుకు తీసుకుపోతున్నారు. జై భీమ్ జై సంవిధాన్ అనేది ఒక కార్యక్రమం కూడా తీసుకున్నారు. సో అందులో భాగంగా గడప గడపకు కాంగ్రెస్ పార్టీ యొక్క సంక్షేమ పథకాలు తీసుకెళ్లే ప్రయత్నం కూడా రాష్ట్ర సర్కార్ చేస్తున్నట్టుగా కూడా మనకు వార్తలు వినబడుతున్నాయి. మరి అది ఇక్కడ ఉధృతంగా అయితే కనిపిస్తలేదు. ఏమైనా జరిగితే అప్డేట్స్ వస్తే మళ్ళీ చెప్పే ప్రయత్నం చేస్తా. Thank you.